మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు స్థానిక నరసరావుపేటలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మీడియా మిత్రుల సమావేశం ముఖ్య ఉద్దేశం పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు గుర్రం జాషువా గారు కవి కోకిల, కవి విశారద, కవి దిగ్గజం, నవయుగ కవి చక్రవర్తి అయినటువంటి గుర్రం జాషువా గారి జిల్లాగా ఈ యొక్క పలనాడు ప్రాంతానికి, రాజధాని ప్రాంతానికి, ఉమ్మడి గుంటూరుకి పెట్టాలనేదే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం అవటం జరుగుతూ ఉంది. మరి దళిత, బడుగు, బలహీన వర్గాలు మాత్రమే కాకుండా అందరం ఈ నరసరావుపేట, పలనాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా SC, ST, BC, Muslim minority మరియు ఓబీసీ నాయకులతో ఈ వేదికను ఏర్పాటు చేసి రేపు 28వ తారీఖున ఏదైతే గుర్రం జాషువా గారి జయంతి వేడుకలలో భాగంగా రేపు 19వ తారీఖు గుర్రం జాషువా గారు పుట్టినటువంటి గడ్డ చాట్రగడ్డపాడు, వినకొండ నియోజకవర్గం నుంచి రాజధాని ప్రాంతం వరకు కూడా ఒక పాదయాత్ర చేసి గౌరవ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని మరియు ఎంపీ గారిని మరియు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శాసనసభ నాయకులందరినీ కలిసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా జరిగేటటువంటి ఈ పాదయాత్రలో ముఖ్య ఉద్దేశం కవి కోకిల గబ్బిలమని అనబడేటటువంటి గుర్రం జాషువా గారి జిల్లా చేయటమే ముఖ్య ఉద్దేశంగా ఈ యొక్క పాదయాత్ర జరుగుతూ ఉంది. ఈ పాదయాత్రలో ముఖ్యంగా రేపు 19వ తారీఖు వినకొండ రౌండ్ టేబుల్ సమావేశం, అలాగనే 23వ తారీఖు చిలకలూరుపేట రౌండ్ టేబుల్ సమావేశం, అలాగనే 25, 26 తారీఖుల్లో గురిజాల, మాచర్ల ప్రాంతానికి రౌండ్ టేబుల్ సమావేశం. ఇప్పటి వరకు పెద్దలు మాన్యశ్రీ గౌరవ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు కానివ్వండి, జంగా కృష్ణమూర్తి గారు కానివ్వండి, సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహిళా నాయకుల్లోనే ముఖ్య నేతగా ఉంటున్నటువంటి వ్యక్తి మన చందోలు శోభారాణక్క గత 20 సంవత్సరాల నుంచి సుదీర్ఘ గుర్రం జాషువా గారి జిల్లా చేయాలనే ఒక ప్రధాన డిమాండ్తో గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లటం జరిగింది. అలాగనే రేపు జరిగే ఈ పాదయాత్రలో మాజీ మంత్రివర్యులు, అలాగనే మాజీ ఎమ్మెల్యేలు, గౌరవ ఇప్పుడు ముఖ్యంగా ఉన్నటువంటి ఆ ప్రాంత శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి జీవి ఆంజనేయులు గారు, అలాగనే రాజధానిగా ఈ నరసరావుపేటలో ఉన్నటువంటి నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ అరవింద్ బాబు గారు వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు పార్టీలు అతీతంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఖచ్చితంగా పల్నాడు జిల్లాకి ఏదైతే గుర్రం జాషువా గారి పేరు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని తెలియజేసుకుంటూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఏదైతే దేశంలో జరిగినటువంటి సుదీర్ఘ ఉద్యమాల గడ్డగా పిలువబడ్డటువంటి నరసరావుపేట పట్టణంలో, అదే నరసరావుపేట నుంచి కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సుమారుగా వేల కిలోమీటర్ల పాదయాత్ర చరిత్ర అట్లూరి విజయ్ కుమార్ది. అలాగనే బట్టా పార్సోల్ నుంచి ఆనాడు గాంధీజీ పాదయాత్ర చేసినటువంటి బట్టా పార్సోల్ నుంచి రాజ్ఘాట్ వరకు 400 కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి చరిత్ర అట్లూరి విజయ్ కుమార్ది. అలాగనే మరో ప్రజా ప్రస్థానం పేరుతో 2006, 2007 టైంలో స్టేట్ యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు ప్రజా ప్రస్థానంలో 1200 కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి పరిస్థితి అట్లూరి విజయ్ కుమార్ది. ఖచ్చితంగా రేపు ఇదే పలనాడులో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి, రాజధాని ప్రాంతానికి గుర్రం జాషువా గారి పేరు పెట్టేటటువంటి గుర్రం జాషువా గారి పేరు పెట్టడానికి ఖచ్చితంగా నాలాంటి యువత, ప్రజా సంఘాలు, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరము కట్టుగా నిలబడి నడుం బిగించి ఈ పాదయాత్రతో రాజధాని దృష్టికి తీసుకెళ్లి రాజధాని ప్రాంతం దాకా ఏదైతే గుర్రం జాషువా గారు పుట్టినటువంటి గడ్డ ఈ పలనాడు ప్రాంతం చాట్రగడ్డపాడు వినుకొండ నియోజకవర్గం నుంచే ప్రారంభం చేస్తామని, ఏదైతే గుర్రం జాషువా గారి జిల్లా చేయటమే ఒక లక్ష్యంగా మేము ముందుకు వెళతామని, మాకు సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకులకి, ప్రజా సంఘ నాయకులకి, కుల సంఘ నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఏదైతే ఈ పాదయాత్ర స్టార్ట్ అయ్యేంత వరకు నుంచి ఎండింగ్ వరకు ఖచ్చితంగా పాదయాత్ర చేసి ప్రతి ఒక్క శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క గుర్రం జాషువా గారి పేరును, వారి యొక్క లక్ష్యాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you, thank you all.